పౌర్ణమి కదా, అందుకే ఇదైతే కింద నోములు.
ఆ పీట చదువుడు అయిపోయిన వాళ్ళు మంగళారతి కొద్దిగా పసుపు కుంకుమ అంటించేసి మంగళారతి వెలిగించుకోండి. తర్వాత దంపతులు ఇద్దరు కూడా మొహానికి బొట్టు పెట్టుకోవాలి.
ఇక్కడ పెట్టట్లేదా?
అక్షంతలు స్వామివారి పాదాల చింత వేసి మంచిగా దండం పెట్టుకోండి. ఆచమ్య నేత్రాచమ్య కలశంలో నీళ్లను గణపతి కోక పైన, కుడుకలో ఉన్న గౌరమ్మ పైన నీళ్లు చల్లండి. నీళ్లు చల్లాలి. పసుపు కుంకుమ వేయండి. దూది వస్త్రం ఒక 4 రెమ్మలు కడిగేసేసి చుట్ట కొట్టేసి గణపతికి గౌరమ్మకి పెట్టేసేయండి. గణాధిపతాభ్యో నమః. అక్షరాక్షరభాభ్యాం ఉత్తర పూజయామి. పుష్పాలు పెట్టండి. పరిమళపత్ర పుష్పాంజలి సమర్పయామి. పుష్పై పూజాపయామి. తర్వాత ఒక పండు ఉంటే పండు తీసుకొని కొద్దిగా పొట్టు తీసి చక్కెర వేసి గణపతి వద్ద పెట్టండి. కొద్దిగా కుడుకులో చక్కెర పెట్టేసేయండి. గణపతి వద్ద, గౌరమ్మ దగ్గర, గణపతి వద్ద ఖర్జూర అరటికే నైవేద్యం నివేదయామి. నీళ్ళు దండం పెట్టుకోండి. ప్రోక్షాళ శిష్యాం భూర్భువస్వః
అక్క.
వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, గణాధిపాయ నమః, ధూమకేతాయ నమః, గణాధ్యక్షాయ నమః, ఓం పార్వతీసుతాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందస్వరూపిణాయ నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః, శ్రీమన్మహాగణాధిపతాభ్యో నమః, గం గణాధిపతిదేవతాభ్యో నమః, ఓం ప్రకృతే నమః, వికృతే నమః, విద్యాయ నమః, సర్వభూత హితప్రదాయ నమః, సురద్ధాయ నమః, సురజ్యాయ నమః, సురభ్యాయ నమః, శ్రీమన్మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి మహామంగళగౌరీ నమః స్థాపయామి పూజయామి.
ఒకసారి అగరబత్తుల ధూపం మంగళారతి పైకి లేవట్టి చూపెట్టండి. ధూమ్ ధూమాగ్రజ ధూమాగ్రాపయామి ప్రత్యక్ష మంగళ నీరాజన సందర్శయామి మంగళాశాసనోదాభ్యాత పురోగమే మంగళ దివ్య మంగళ నీరాజన సందర్శయామి ధూపదీపానంతరం స్వరూపయామి. ఆకులు అక్షంతలు వేసి చుట్టూరుగా అన్నిటికీ అక్షంతలు వేసి దండం పెట్టండి.
గుళ్ళో చేస్తే ఇలా ఉంటుంది.
అల్చానవగ్రహదేవతాభ్యో నమః. అక్షరాలను సమర్పయామి. మనపూర్వక నమస్కారాంజలి సమర్పయామి. ఇప్పుడు ఆ నవగ్రహాలకి నీళ్లు చల్లండి. తమలపాకులలో అన్నిట్లలో నీళ్లు చల్లాలి. పసుపు కుంకుమ వేయాలి. ఒక్కొక్క విడి పుష్పాన్ని పెట్టండి. సురగ్రహదేవమావాహిమి స్థాపయామి పూజయామి. చంద్రగ్రహదేవతాభ్యో నమః. చంద్రారిష్టాసంప్రాప్తే చంద్రపూజాంతకార్యా చంద్రధ్యానం ప్రోక్షామి. ఇది మనః పీడోపశాంతయే. చంద్రగ్రహదేవమావాహిమి స్థాపయామి పూజయామి. పూజారిష్టా సంప్రాప్తే పూజా ఆదిశానోద్రస్య స్వర్ణ పుష్ప దక్షిణ తాంబూలం సమర్పయామి. శుభఫలితమస్తు. మళ్ళీ కొన్ని అక్షంతలు పట్టుకోండి. ఆ పీట లోపల 4 స్తంభాలు ఉన్నాయి కదా, స్తంభాల దగ్గర లోపల అక్షంతలు వేసి దండం పెట్టాలి. ఓం ఇంద్రాది అష్టదిక్పాలదేవతాభ్యో నమః. శ్రీ వృందకా పావకాయ వరుణవాయు కుబేర ఈశాన్య నైరుతి ఇంద్రాది అష్టదిక్పాలదేవతమావాహిమి స్థాపయామి పూజయామి. పంచలోకపాలదేవతమావాహిమి స్థాపయామి పూజయామి. పార్వతి పరమేశ్వర దేవతమావాహిమి స్థాపయామి పూజయామి. ఆ ఎవరి దిక్కున్న స్తంభాల కొద్దిగా నీళ్ళు అంటించేసి అటు ఇటు పసుపు కుంకుమ పెట్టండి.
పూజ ఎలా జరుగుతుందో చూడండి ఫ్రెండ్స్. ఇది సెకండ్ అన్నవరం అంటారు. అన్నవరం తర్వాత ఇక్కడే ఇది గూడెం టెంపుల్.
అక్షంతలు పట్టుకొని స్వామివారికి కొంచెం దండం పెట్టుకోండి. సత్యనారాయణ స్వామి ప్రభు ఈరోజు భక్తి శ్రద్ధలతో ఈ పౌర్ణమి రోజు మీ యొక్క గూడెంగుట్టకు వచ్చేసి మీ యొక్క సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని చేస్తున్నాం స్వామి, మాకు మంచి జరగాలి స్వామి, మేము అనుకున్నటువంటి కోరికలు నెరవేర్చండి స్వామి అని చక్కగా మనసులో అనుకోవాలి. ఒకసారి స్వామివారి పాదాల దగ్గర అక్షంతలు వేసి దండం పెట్టండి. మనసులో అనుకొని అక్షంతలు వేసి దండం పెట్టండి. ఓం అమోఘం పుండరీకాక్షం నరసింహం దైత్యసంభావే మంగళదాయకం సగోరం చ గుణాతీతం గోవిందం గరుడ సత్యనారాయణ దేవం వందే గంగావనం ప్రభుం లీలయా నమః. సత్యనారాయణ స్వామి దేవత మనఃపూర్వక నమస్కారాంజలిం సమర్పయామి.
పీట లోపల నుండి బయటకు తీసుకొని ఖాళీ గిన్నెలో పెట్టండి. పెట్టేసి ఆ విగ్రహానికి గిట్ట ఏమైనా పసుపు కుంకుమ గంధం గిట్ట పెట్టి ఉంటే గిట్ట ఒకసారి నీళ్లతో కడిగి, ఎవరన్నా ఒక్కరు మాత్రమే నీళ్లతో కడిగి నీళ్ళను పక్కకు తీర్థాన్ని పోయండి. తర్వాత పంచామృతాలతో అభిషేకం చేపియాలి. అందరు కూడా పంచామృత స్నానం చేపియండి. ఓం దక్షిణ్యోరాణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదే దేవేహి స్వస్తిరస్నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వంతిగా వేషజం స్వస్థాస్తు దివదేగం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. ప్రజాయతోంతరిక్ష పచ్చభూమి మధోపరః యత్పుంసః. అందరూ మీరు పంచామృతాలు దేంతో చేయించారో మళ్ళీ అదే గ్లాసులో కానీ అదే చెంబులో కానీ పోసేసుకోండి. విగ్రహాన్ని చేతిలో పట్టుకోవాలి. దేంతో చేయించారో అందులో పోసేసేయండి. మళ్ళీ ఆ ఖాళీ విగ్రహాన్ని కలశం నీళ్లుంటే కలశం నీళ్ళతో కానీ మామూలు నీళ్లతో కానీ పంచామృతాలు పోయేటట్టు ఎవరన్నా ఒక్కరు మాత్రమే కడగండి. పంచామృతాలు పోయేటేసి దూది వస్త్రం మాల వేశాక పుష్పాల మాల కానీ తులసి మాల కానీ ఏ మాల ఉన్నా వేసేసేయండి దేవుడికి. విశ్వరూపం దేవో రక్షవేదమన్నారాయణ ఆభరణ అలంకారాన్ని సందర్శయామి. యథాస్థానం పరికల్పయామి. ఆభరణ అలంకారాన్ని సందర్శయామి. కంఠం పూజయామి. ఓం పూర్ణేంద్ర వివక్తాయ నమః. వక్త్రం పూజయామి. ఓం గుండగుంటల దంతాయ నమః. దంతం పూజయామి. ఓం నాగమూర్తిక వృత్తికాయ నమః. నాస్యం పూజయామి. ఓం సూర్యచంద్రాగ్ని ధారిణే నమః. నేత్రో పూజయామి. ఓం సహస్రశిరసే నమః. శిరసౌ పూజయామి. ఓం శ్రీ సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. సర్వ అంగాని పూజయామి. స్వామివారికి అగరబత్తుల ధూపం, మంగళ నీరాజనం, ధూపం దీపం చూపెట్టండి. ధూమ్ ధూమాగ్రజాగ్రాభివందం సమ్మోహనం ధూమాగ్రాభి ప్రత్యక్ష మంగళ దీపం సందర్శనం ధూపదీపానంతరం సమర్పయామి. అగరబత్తులు ఒక రెండు మాత్రమే వెలిగించండి, ఎక్కువ పెట్టకండి, ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. తులసీ దళం ఉంటే తులసీ దళం కానీ పట్టుకోవాలి. స్వామివారికి మనస్సులో మీ యొక్క కోరికను తలుచుకోవాలి, నెరవేర్చమని నేను చెప్పినట్టు శివాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగవిజ్ఞానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
మయా.
దేవా.
దేవా.
స్థాపితం.
స్థాపితం.
పురతస్తవ.
పురతస్తవ.
తేన మే.
తేన మే.
సఫలే.
సఫలే.
వ్యాప్తిర్భవే.
వ్యాప్తిర్భవే.
జన్మని. జన్మని. ఇది.
ఇది.
ఇదం.
ఇదం.
మహాఫలం.
మహాఫలం.
రమాసహిత.
రమాసహిత.
సత్యనారాయణ.
సత్యనారాయణ.
స్వామినే.
స్వామియే.
సమర్పయామి.
సమర్పయామి.
శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి మహాఫలం సమర్పయామి. ఇదం ఫలప్రదాయ పూజాం అహం కర్మ కరిష్యే. పుష్పాన్ని. వ్రతకథ ప్రథమోధ్యాయ ప్రారంభ. ఏకదా నైమిషారణ్యస్య శౌనకాదయః ప్రప్రచ్ఛనాగతం సర్వేషాం పౌరాణికం ఖలు. పూర్వమొకప్పుడు శౌనకాది మహామునులు కొందరు నైమిషారణ్యమున కోరిన కోరికలు ఫలములు సిద్ధించిన అట్టి దాన్ని తెలుపని సూత మహామునిని కోరినాట. అందులో సూత మహాముని ఇలా చెప్తున్నాడు. పూర్వమొకప్పుడు నారదుడు శ్రీ మహావిష్ణుని చూసి ఇదే విధంగా కోరగా శ్రీహరి చెప్పిన విషయాన్ని మీకు చెప్పాను, శ్రద్ధ ఉందని ఇట్లా చెప్తున్నాడు. పూర్వమొకప్పుడు నారదుని సకల లోకాలను ఎదురుతూ మార్గోషమున భూలోకానికి వచ్చినాట. భూలోకంలో మానవులు పడుతున్న కష్టములన్నీ చూసి మరి వీరి కష్టాలు ఎత్తుకోవాలని ఇక ఆలోచించి మరి విష్ణులోకానికి వెళ్ళెను. విష్ణులోకంలో చతుర్భుజుడనే తెల్లని శరీరం గలవాడు శంఖము చక్రము గదా.